శ్రీవారి ఆశీస్సులతో శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్ స్టార్ట్ చేయడం జరిగినదండి. సో థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. మధు అన్నయ్య, చందు అన్నయ్య, మీ అందరి ఆశీస్సులతో.
ఇక్కడ మధు వెయిట్ చేస్తున్నాడు, మధు గారు కూడా ఉన్నాడు. అయ్యారా అయ్యారా మధు వచ్చాడంటే
Eight, seven, six, five,
అమ్మని అండి.
four,
అంతే పుష్ప, అంతే పుష్ప.
అంతేనా? సరే చూసుకుందాం, నాకు టైం వస్తుంది బా,
ఏంటక్క మా ఇంటికి వచ్చి నీకు టైం వచ్చింది?
వస్తుంది టైం వస్తుంది.
అయ్యా ఏం ఏం జులాయో ఏమో కానీ కంటిన్యూస్ గా బర్త్డేలు
రేపు సాయంత్రం పా నేను
కాదు.
బిర్యానీ చేయాలని ఇప్పుడు అనుకున్నాం మేము, నిన్న అనుకోలేదు.
అరే చేయదనుకున్నా అట్లా ఇంకా సన్నగా
నిన్న ఓన్లీ కేక్ కటింగ్ అనుకున్నాం, బిర్యానీ బిర్యానీలు అనుకోలేదు. దానికి ఒక కారణం ఉంది, అలా అనుకోవడానికి ఒక కారణం ఉంది.
వద్దులే, నీ నీ కష్టం చూడలేకపోతున్నాను.
బిర్యానీ ఇప్పుడు ఉంది, ఇప్పుడైనా రావచ్చు, మెట్రో ఎక్కితే వస్తావు అరగంటలో. అవును,
నేను రమ్మని చెప్పాను, నాకు ఆల్రెడీ చెప్పా, రాలేవాడు.
నేను ఆల్రెడీ నిన్న చెప్పా రమ్మని.
చెప్పలేదు కదా నేను, నాకు గుర్తు, నిన్న చెప్పలేదు.
నేను చెప్తే నువ్వు అన్నావు కాదక్క రా బయటికి వెళ్దాం మాట్లాడదామని తీసుకొని వచ్చావు నువ్వు. రీజన్ కూడా నాకు చెప్పావు ఎందుకో.
ఇంకోటి ఏం కావాలందిరా?
రీజన్ నేను చెప్పనా ఇప్పుడు?
అరే
రీజన్ నువ్వు నువ్వు చెప్పిన రీజన్ ఏంటో చెప్పనా నేను ఇప్పుడు?
ఏంటక్క వద్దక్క.
నువ్వు అడుగు మరి వాడిని ఏం చెప్పాడు?
మా ఇంట్లో నా సంబంధం లేకుండా చాలా జరుగుతాయి సార్.
నలుగురిలో చెప్పొద్దన్నాడు, నలుగురిలో చెప్పొద్దన్నాడు. ఇప్పుడు చెప్పమంటే నీ పరువు పోద్ది.
అక్క
నా పరువు కాపాడేదాన్ని నేను అక్కని
అక్క ఆ మాట బరువు పోయే పని ఏం లేదు. అన్ని అన్ని ఫిక్స్ పడుతుంది పుల్లలు.
ఇంట్లోకి వెళ్ళాక స్పెషల్ గా ఫోన్ చేసి చెప్తా. నలుగురిలో చెప్పొద్దు అంటున్నాడు, నలుగురిలో చెప్పొద్దు అంటున్నాడు అంటే అది ఎట్లాంటి మాట నువ్వు ఆలోచించు. అదే కదా,
ఇది ఆవిడ ఆవిడ ఫోకస్ చేస్తున్నారు, పక్క మరి ఏమి ఫోకస్ చేస్తున్నారు? మా సుందరం మీద
అందుకే ఇంకా పరుకోవద్దనే నేను ఇంటికి వెళ్ళాక మాట్లాడతా అన్నా.
పరువు పోయేది ఏంటి అంట.
నలుగురిలో చెప్పొద్దు అన్నాడంటే పరువు పోయే మాట.
కానీ గొంతుకు ఫోన్ అవసరం లేదు, అయితే మాట్లాడచ్చు.
అన్ని ఒక కెమెరా పట్టుకున్నారు.
మధు చెవు పోయిందా? మీ నాన్న నోట్లో వేసుకుంటే అబ్బో ఒక్క కండలా ఉండదు.
చూడండి, ఆడవాళ్ళు వంట చేస్తే ఎంత అంటే
ఆడవాళ్ళు
వంట చేస్తే ఎంత పని ఉంటుందనేది అర్థం
ఆయిల్ వేసారా మీరు
సరే
చేసుకోవాలి.
బిర్యానీలో?
నన్ను బిర్యానీ చేసుకోండి వెళ్ళి,
ఆయిల్ వేసారా?
ఓకే, చేసుకుంటాం చేసుకుంటాం.
మీరే చేసుకున్నా సుందా, నన్ను పిలవద్దు, మీరే బిర్యానీ చేసుకోండి.
కాదు, ఆయిల్ వేసారు
అంటే నేను ఈ రోజు మీరు చేసింది టేస్ట్ చేద్దామనే కదా అన్నయ్య, మీరు మీరు రమ్మన్నారు కదా.
కాబట్టి చూడండి, మన ఆడవాళ్ళంటే బిర్యానీ
అంటే అప్పుడప్పుడు మీరు చేసినప్పుడు ఓకే గానీ ఎప్పుడు ఆడవాళ్ళే కదా చేసేది.
మీరు ఇప్పుడు వేడి స్నాక్స్ చికెన్ బిర్యానీ చేస్తారు, బిర్యానీ చేస్తారు.
పోస్తా
సో మీరు ఎవరికి సపోర్ట్ ఫ్రెండ్స్ చెప్పండి
ఆడవాళ్ళకి అన్నీ కూడా చాలా కష్టమండి. ఉదయము సునీత పిల్లల్ని స్కూల్కి పంపడానికి లేపుతుంది కదా, లేచిన దగ్గర నుంచి మధ్యాహ్నం పడుకోవడానికి కూడా టైం ఉండదు పాపం, హెడ్ఏక్ వస్తూ ఉంటుంది. It's great, నిజంగా హ్యాట్స్ ఆఫ్ ఆ విషయంలో అయితే హ్యాట్స్ ఆఫ్.
అందరికి.
సో నేను దానికి కొంచెం హెల్ప్ చేస్తున్నాను. హెల్ప్ అంటే హెల్ప్ ఏం కాదు, మీ యూట్యూబ్లో డబ్బులు మాకు మనీ కూడా వస్తుంది. సో అందుకని చెప్పేసి.
సునీత
ఎంతవరకు వచ్చిందన్నయ్య ప్రిపరేషన్?
సో రైస్ వరకు వచ్చింది.
ఓకే,
ఏంటక్క కడిగావాలి అక్కడ.
రొట్టెలో వేస్తున్నా.
సో ఇప్పుడు
సో మా సబ్స్క్రైబర్స్ కూడా చూస్తారు, కొంచెం వాళ్ళకి కూడా టిప్స్ చెప్పొచ్చు కదా.
సో డెఫినెట్గా బిర్యానీ అయితే చేస్తున్నాను నేను. బిర్యానీ చేసి మా చెల్లె మా చెల్లెకి తినిపించాలనేది
అంటే మీ చెల్లెకేనా, మా అన్నయ్యకి లేదా? బావ వదిలిపెడుతుందా చెల్లెని నాన్నమ్మ ఇంటికి? బావ పెడుతుందా?
నీకు అర్థం కావట్లేదు. చెల్లె సాటిస్ఫై అయితే చాలా బాగా ఆటోమేటిక్గా మాట వింటారు
అంటే బా కాదు, చెల్లె ఎలా ఉంటుందో తింటది, బావని చూసుకోవాలి ఇంటికి వచ్చినప్పుడు.
అమ్మాసి వస్తుంది పాపం బావ.
కదా. మళ్ళీ చెప్తా.
తగ్గేదే లేదు ఉంటుంది అసలు, వాళ్ళ అన్నకి ఫుల్ సపోర్ట్.
సరే సరే ఇదిగో మా చెల్లె కోసం నేను బిర్యానీ చేస్తున్నా, మీ అన్నయ్య కోసం ఏమైనా చేసుకో చేసుకో.
చేసుకుంటా మా అన్నయ్య కోసం. మా అన్నయ్యకి మటన్ బిర్యానీ చేస్తాను, మీకు చికెన్ బిర్యానీ చేస్తే పోతుందా?
బా తగ్గేదా.
మటన్ బిర్యానీ చేస్తా.
సో మా చెల్లెలు వాళ్ళది వన్ కే సబ్స్క్రైబర్స్ అయిన సందర్భంగా బిర్యానీ కాదండి, ఇది వెన్నెల బర్త్డే సందర్భంగా, వెన్నెల బర్త్డే అనమాట. మీ బిర్యానీ ఎలా చేశారో చూడాలనుకుంటే కూడా మా ఛానల్లో ఉంది, వైటీ టీవీస్ లో చూడండి.
ఓకే, మళ్ళీ కలుద్దాం.
ఇంకేంటి మీకు మటన్ Biryani చేస్తారా?
Stay on.
చూడు రైస్ చూపించండి. రైస్ అనేది మనం ఇలా పట్టుకున్నప్పుడు ఇలా వంగిపోయి ఉండాలి, లేకపోతే మనకి పలుకు పలుకుగా ఉంటుంది రైస్, మీరు తినలేరు. సరేనా? చాలా వరకు బిర్యానీలలో కొందరు ఈ మధ్య కాలంలో పలుకు పలుకు ఎక్కువ ఉంది కాబట్టి అది తిని చూసుకోండి. సో ఇప్పుడు దీన్ని చూసి చికెన్ నన్ను తీవా, ఓన్లీ చికెన్ తీస్తావా?
Already తీసాను.
ఓహో అవునా, మా చెల్లె తీయమ్మ ఒకసారి. మా చెల్లె పడుతున్న తాపత్రయాన్ని తీయమ్మ. బిర్యానీ ఇష్టమా మనకి బాగా? తక్కువ.
బాగా కాదు కానీ ఇష్టమే.
అసలు ఇప్పుడు మేము తింటే మీరు చేసే బిర్యానీ ఇంకోసారి మీరే చేసి పంపించండి అన్నయ్య అంటారు.
ఇగో
మా బాబుకి బాగా ఇష్టం అన్నయ్య.
మమ్మ ఇదిగోండి తీసుకురండి అమ్మా.
వేదాద్ వేదాద్ గారు ఈ వీడియో చూస్తుంటే
వేదు నీకు పంపిస్తాను నాన్న. ఇదిగోండి, మనకి కొంచెం గట్టిగా ఉన్నప్పుడు అడుగున వేసుకోండి. కొంచెం వాటర్ పడ్డా ఏం కాదు,
చూడటానికి సేమ్ ఎలా ఉంది కదా, పుల్లలు పుల్లలుగా రైస్.
ఇంకా సన్నగా ఉందే కూడా ఉంటుంది. ఓకే, దీంట్లో ఫస్ట్ కొన్ని రెడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా కూడా కడిగి పెట్టుకున్నాగా, తీసేసావా సునీత గారు?
అయిపోయింది. మీరు ఇందాక మొత్తం వేసేసారు.
వేయలే, కొంచెం ఉంచుకున్నా నేను.
అక్కడ ప్లేట్ కింద చూడండి. నేనైతే ఏం పెట్టలే ఫ్రిడ్జ్ లో.
ప్లేట్ కిందనా? ఏ ప్లేటు?
వేసారు మొత్తం ఓన్లీ.
అవునా, సరే వేసానే మనం గుర్తులేదు నాకు. ఇప్పుడు మళ్ళీ మిగిలిన రైస్ వేసుకుంటున్నాను నేను. నాకు బిర్యానీ కొంచెం మెత్తగున్నా పర్లేదు కానీ పలుకుండకూడదండి. పలుకుంటే చాలా ఇబ్బంది పడతాం మనం.
ఫుల్ అయిపోతుంది అన్న ఫోను.
మా రేణమ్మ అండి మా ఇంటికి వచ్చినప్పుడు ఎంత హ్యాపీ ఫీల్ అవుద్దో నేను మాటల్లో చెప్పలేను, తనే చెప్పుకోవాలి. కానీ తనకి అసలు చాలా స్వేచ్ఛ అన్నమాట మా ఇంట్లో.
చాలా చాలా ఫ్రీడమ్, ఫ్రీగా అసలు మా ఇంట్లో మా ఇంటికి వెళ్ళినప్పుడు ఎలా ఉంటానో అలా ఉంటానండి.
ఇది చూడు, చెప్పండి నాకు డైరెక్ట్ చెప్పండి.
సో మా విలేజ్కి వెళ్తే ఎంత ఎంజాయ్ చేస్తానో అలా ఉంటాను ఇక్కడికి వస్తే.
మీరు అనుకోవచ్చు అంటే కొంతమంది అనుకో, దయచేసి కొంతమంది యూట్యూబ్ కోసం అనుకోకండి. తన బా యూట్యూబ్ పెట్టక ముందు నుంచి మా బాండింగ్ అలాగా. సో దయచేసి అలా ఎవరు అనుకోవద్దు.
అవును,
ఒకవేళ అనుకున్నా తప్పు లేదు, నా చెల్లికి నేను ఉపయోగపడుతున్నాను కదా, నా హ్యాపీనెస్ అయితే నాకు ఉంది.
thank you.
so ఓకేనండి, నేను ఎప్పుడు చాలాసార్లు మీకు చెప్తూ ఉంటాను, ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నానండి.
రియల్గా అండి, యాక్చువల్లీ నిజంగా నాకు అసలు ఛానల్ ఓపెన్ చేయాలి అన్న కాన్సెప్టే లేకుండే, బట్ అన్నయ్య వాళ్ళు అండ్ మా హస్బెండ్ సపోర్ట్ అయితే ఫుల్ గా ఉంది. అన్నయ్య వాళ్ళు అంటే వాళ్ళు ఇద్దరు కలిస్తే, రెండు చేతులు కలిస్తే సౌండ్ వస్తుంది అంటారు కదా, సో మా హస్బెండ్ అన్నయ్యలు ఇద్దరు కలవడం వల్ల ఈ రోజు నేను ఛానల్ ఓపెన్ ఓపెన్ చేసుకోగలిగాను. సో ఇంత యాక్టివ్ గా మీ ముందు పర్ఫార్మెన్స్ చేయగలుగుతున్నాను, బ్లాగ్స్ తీయగలుగుతున్నాను, డాన్స్ వేయగలుగుతున్నాను, నా డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ చేసుకోగలుగుతున్నాను.
నాకొక్కటే మనసులో బాధ అండి, అదేంటంటే మా అక్కకి నేను దగ్గరుండి అన్ని చేయలేకపోతున్నానని నా మనసులో ఎప్పటికీ బాధే ఉంటుంది. నాకు మా అక్క అంటే చాలా ఇష్టం, తను ఒక్కదాన్ని ఎప్పుడు మిస్ అవుతూ ఉంటాను బాగా. లిటరల్లీ నేను మా అక్కకి అన్ని చేసి పెట్టాలి, మా అక్క దగ్గర ఉండాలని ఎప్పుడు ఉంటుంది నాకు. దాదాపు వన్ అండ్ హాఫ్ అంతే టూ మంత్స్ అవుతుంది మా అక్క నేను చూడక. అసలు ఎంత మంచిదంటే మా అక్క అంటే నేను చెప్పలేను. అసలు నన్ను చిన్నపిల్లగాలాగా ఇప్పటికీ చూసుకుంటూ ఉంటది మా అక్క. సో ప్లీజ్ ఎవరికైనా ఒకటే చెప్తానండి నేను, పెళ్ళి ఆడపిల్లలు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అన్నదమ్ములు ఎవరైనా సరే మీ బామ్మర్దులకి బావాలకి మధ్య గొడవలు ఎన్నన్నా ఉండనియండి, అక్కని మాత్రమో చెల్లిని మాత్రమో బాధ పెట్టద్దు. ఎందుకంటే చెల్లి అనేది కానీ అక్క అనేది కానీ బావతో ఉన్నప్పుడు బావ గురించి ఆమె తెలుసు, మీ గురించి ఆమె తెలుసు. అంటే మీ ఇద్దరి గురించి తెలిసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కానీ సిస్టర్ అన్నమాట. సో నాకు అందుకే నేను మా నాకు ఎంత వీలైతే అంత మా అక్కకి నేను హెల్ప్ చేస్తాను. ఫైనాన్షియల్ హెల్ప్ అనేది పక్కన పెట్టేస్తే మా అక్క కొన్నిటికి నేను మిస్ అవుతుంది, ఇప్పుడు దగ్గర ఉండదు కదా, నాకు అది ఒక్కటే కొంచెం బాధ అనమాట. ఈ మధ్యకాలంలో అయితే ఫోన్ మాట్లాడడం కూడా కుదరట్లేదు.
I miss you so much అక్క, లవ్ you so much. నీకు తెలిసి నాకు నువ్వు అంటే ఎంత ఇష్టమో. బట్ ఇది ఎందుకు చెప్తున్నానంటే కొంతమందికైనా తెలియాలి, అక్క చెల్లెల్ని దూరం పెట్టిన వాళ్ళకి కొంత కొంతైనా మార్పు రావాలని చెప్తున్నాను నేను. మన ఏ మన మన సొంత ఆడవాళ్ళని, మన అక్క చెల్లెల్ని ఎప్పుడు మన చెడు కోరుకోరు, అది మాత్రం మైండ్లో పెట్టుకోండి. ఎక్కడో నూటికో కోటికో ఉంటారేమో, నాకు నేనైతే చూడలేదు కానీ అదనమాట నాకు చాలా ఇష్టం. అందుకే నేను మా ఇంటికి నా మా ఇంటికి అన్నయ్య అనుకుంటే ఎవరు వచ్చినా నేను వేలెంత హెల్ప్ చేస్తానండి. దానికి తోడు నా భార్య కూడా నాకు దగ్గర దొరికింది. సో నేను మా మా అక్కని చూసుకోవడంలో గొప్ప లేదు, కానీ మా అక్కని మా సునీత చూసుకుంటా చూసారా, ఎన్నిసార్లు ఎన్ని వీడియోలో మా సునీత గురించి పొగిడినా తక్కువే. అలాంటి అమ్మాయిలు ఈ రోజులలో దొరికితే మాత్రం కాళ్ళ దండం పెట్టుకోవాలి. అలాంటి అంటే భర్తని, పిల్లల్ని, భర్త ఫ్రెండ్స్ని అందరినీ ఒక ఇదిలా చూస్తుంది అనమాట మా అక్క. సో అందుకే నాకు అక్కలంటే బాగా ఇష్టం. నాకు మా అమ్మ మా అమ్మ చనిపోయిన తర్వాత మా అమ్మ మా ఎప్పుడు పనికి వెళ్తూ ఉండేది, నాతో పాటు మా అక్కే ఉండేది. ఆ అక్క చూసుకున్న కేర్ ఇప్పటికీ నేను మర్చిపోలేను. స్కూల్కి వెళ్ళే ముందు తొందర తొందర వంట చేసి తను స్కూల్కి వెళ్ళి, నాకు చాలా ఎమోషనల్ పర్సన్ నేను. అంటే అవన్నీ నాకు గుర్తే. ఈ రోజు నా చేతి కింద పనులు ఉండొచ్చు, కానీ ఒకప్పుడు మేము పని చేసుకుని వచ్చిన వాళ్ళమే. కానీ చెప్తున్నా, నాకు రేణు అంటే అన్నయ్య ఎందుకు ఇంత క్లోజ్ అయిందంటే దానికి రీజన్ చెప్తున్నా నేను. ఇప్పుడైతే కవితక్క కానివ్వండి, కవితక్క నాకు నా కవితక్క నాకు ట్వంటీ టూ ఇయర్స్ నుంచి తెలుసు కవితక్క. సో కవితక్కకి నేను ట్వంటీ టూ ఇయర్స్ నుంచి తెలుసు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అక్కని ఎందుకు ప్రేమ చూసుకుంటా అంటే ఇష్టం, అక్క పడే కష్టం ఇష్టం. అక్క ఎప్పుడు ఏదో ఒకటి చేయాలన్న తాపత్రయం ఉంటుంది. నన్ను అడగగానే వెంబడే హెల్ప్ అడగడం కాదలేకపోయా. సో అదనమాట. ప్లీజ్ ఎవరైనా సరే ఈ వీడియో చూస్తే మీరు ఎవరైనా మీ అక్కకి కానీ ఎవరికైనా ఫోన్ చేయకపోతే మీ బావ మీద కోపంతోనో మీ బామ్మర్దుల మీద కోపంతోనో అక్క చెల్లెలకి ఫోన్ చేయకుండా అస్సలు ఉండకండి. ఒక ఒక టైంలో మేనల్లుడికి మేనమ మేనకోడళ్ళకి మామ అనేవాడు చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఒకనొక టైంలో మా రేణు చావు బతుకుల మధ్య ఉంది. నా కోడలు ఉన్నప్పుడు నేను ఎంత కష్టపడి బతికించుకున్నాను అనేది నాకు తెలుసు. వాళ్ళ పుట్టుక మా అన్నయ్య కానీ నేను కానీ మా అక్కని బాగా చూసుకుంటాము. అండ్ మా బావ కూడా అందరూ మంచి వాళ్ళే, కానీ మా అక్క నాకు కొంచెం దూరంగా ఉంటుంది. ఇప్పుడు మధురి వాళ్ళ ఇంటికి దబ్బుకు నేను వెళ్తాను, బర్త్డే పార్టీకి వెళ్తాను, ఇంత ఎంజాయ్మెంట్ చేస్తాం. కానీ మా సొంత అక్క నాతో ఎక్కువ ఉండలేకపోతుంది కదా, అది మాత్రం నాకు బాగా బాధ. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, కొంతమంది మాత్రం డబ్బును చూసి బంధుత్వాలకు విలువిస్తారు. నేను ఎప్పుడు అలా నేను అలా చెయ్యను. నాకు నాకు విలువనిచ్చే వాళ్ళు ఎవరైనా సరే, నాకు కులంతో అసలు పనే లేదు, బంధుత్వాలతో పనే లేదు. నాకు ఎవరు వాల్యూ ఇస్తే వాళ్ళతోనే ఉంటాను, వాళ్ళు ఎదగాలని కోరుకుంటాను. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా నా పిల్లలు బాగుండాలని కోరుకుంటారని. సో ప్లీజ్ మీరు వెంటనే ఒకవేళ చెయ్యాలి అనుకుంటే మీ అక్క మీద కోపం, మీ బావ మీద కోపం మీ అక్క మీద చూపించకండి, ఓకేనా? సో దీంట్లో వేయటం మర్చిపోయాను.
సో బట్ నాకు మా అక్కొక్కతే దూరం ఉందేమో కానీ మిగతా చాలా మంది సిస్టర్స్ అయితే దగ్గర ఉన్నారు. చాలా thanks. మళ్ళీ ఈ మధ్యకాలంలో మాకు రేణు, ఉమా, ఉమా అనేది నా ఉమా బాండింగ్ గురించి చెప్పాలంటే ఇక చెప్పనవసరం లేదండి, దానికి అంటే చాలా ప్రేమ. సో ఉమా వాళ్ళు కూడా దూరం అయ్యారు ఇప్పుడు. మా ఇద్దరు అక్కలు చెల్లెలు దూరం అయినందుకు ఈ ఇద్దరు వీళ్ళిద్దరు దగ్గర అయ్యారు, కవితక్కను రేణు.
ఒక అక్క ఒక చెల్లి
అవును, ఇద్దరిద్దరు అవును.
రిప్లేస్ చేసాము, చెయ్యలేము బట్ అయినా కూడా ఎస్ అదే ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
సో సరే, బట్ మీ బంధం మీ బంధమే, మీరు కాదని అసలు అనడం లేదు అదనమాట. కానీ ప్రతి ఒక్కరు అసలు ఆడవాళ్ళ జీవితమే చాలా కష్టం అమ్మ, చెప్పకూడదు లెక్చరర్ కాదు కానీ నేను కొంతమంది ఆడవాళ్ళని చూస్తా కదా,
ఇటు పుట్టింటి వాళ్ళని సాటిస్ఫై చేయాలి, అత్తింటి వాళ్ళని సాటిస్ఫై చేయాలి.
అమ్మో నరకం అనిపిస్తారు మధ్యలో, బాగా చేయలేరు.
నిజంగా అటు ఆన్సర్ చేయలేరు, ఇటు ఆన్సర్ చేయలేరు.
ఇద్దరి గురించి తెలిసిన వ్యక్తి అదొక నరకం.
ఎస్
ఎట్లుంటదంటే కొన్ని సందర్భాల్లో నాన్న భర్తలు తప్పు మాట్లాడితే నాన్న ఇది కాదు ఇటు కాదంటే నాన్న కొంతమంది నాన్న అంటారు, అంతేలే నీకు ఆయనే ముఖ్యమని అటు అంటారు. ఇటు ముఖ్యం అనేది అసలు ఆ పదం వాడకూడదు.
అవును,
ముఖ్యమేంటి అసలు ఇదన వస్తువు, ఇది ముఖ్యం ఇది ముఖ్యం అని బంధం బంధుత్వం కదా. సో కొంతమంది అట్లా, అది నాకు నచ్చదు, బేసిక్ అట్లా నచ్చదు. నేను మా మా సొంతకు అదే చెప్తా, ఎవరితో నాకు ఏమున్నా కానీ నువ్వు నీ రిలేషన్ అలానే కాపాడుకోవాలని చెప్తా, నేను ఎప్పటికీ చెప్తా అది.
సూపర్.
ఇక ఎవరికైనా అదే చెప్తా నేను. సో లైఫ్ అనేది ఎట్లుంటదంటే, ఇప్పుడు నేనున్నాను యోధకి మీరు అడగండి, యోధ నీ గొప్ప, నేను ఇప్పుడే చెప్తా, యోధ నీకు అందరు కావాలి, నానే కావాలి అమ్మే కావాలనుకో, రేపు రోజు ఇంకో ఇంటికి వెళ్తావు కదా వాళ్ళందరూ కావాలి, వాళ్ళే మెయిన్ అన్నట్టుగా ఉండు, ఇటు పక్క ఎప్పుడు పోదు, తెంపుకోవాలన్నా పోదు, అటువైపు బాగా ఉండని చెప్తూ ఉంటాను, చేసుకోవాలని చెప్తూ ఉంటాను, చిన్నప్పుడే అన్నీ చెప్తూ ఉంటాను నేను.
అటు బిల్డ్ చేసుకోవాలి.
సో బిర్యానీ ఏమో కానీ చాలా ఎమోషనల్ అయితే అయ్యాం. నాకు చాలా ఇష్టం లేదు మా అక్క అసలు చాలా, ఎంత ఎంత కష్టం ఉన్నా కానీ నాకు ఫోన్ చేస్తుంది, మా సొంతతో మాట్లాడుతుంది, మా సొంత అర్థం చేసుకుంటుంది, చెప్పదు మా అక్క ఇట్లా పరిస్థితి అని చెప్పదు, మా సొంత అర్థం చేసుకుని నాకు చెప్తుంది, ఇది పరిస్థితి కొంచెం మీరు వదినకి చూసుకోండి అని చెప్పేసి.
చూసాను అన్నయ్య ఒకసారి అసలు.
నేను ఎమ్మటే నాకు అది చేసుకుంటా. అంటే ఎవరు ఉంటారు మా సొంతలాగా నువ్వు చెప్పు, ఈ రోజుల్లో ఎంత మంది ఉంటారు చెప్పు, రెండు వేలు మూడు వేలు పదివేలు కాదు, అవసరానికి మనం ఉండాలని నిలబడటం ఎంతవరకు.
అవును,
సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే చాలా మందికి మీరు వీడియోస్ కోసమే వచ్చారేమో కొందరు అనుకోవచ్చు. వీడియోస్ కోసం వచ్చిన బంధం నిలబడాలి మెయిన్, అది గుర్తుపెట్టుకోండి. వీడియోస్ తీస్తారు పెట్టుకుంటారు, ఎవరైనా తీసుకుంటారు పెట్టుకోవచ్చు, కానీ ఇక్కడ నుంచి కొన్ని ఎఫెక్షన్స్ వస్తాయి, అవి మనం కాపాడుకోవాలి ఎవరికైనా సరే.
నేను అసలు మిమ్మల్ని అంటే ఇన్ని టూ అండ్ హాఫ్ ఇయర్స్ నేను వెయిట్ చేసింది అంటే చూసాను మీ దగ్గర న్యాచురల్ ఫ్రెండ్షిప్.
అవును.
Happy birthday.
Happy birthday to you do. Cake ఎట్లా పట్టుకొని వస్తారా? తిరుగుతురా?
కేక్ అయితే సూపర్ ఉంది అసలు.
బాగుంది.
టేస్ట్
ఎక్కడ కొన్నావు కేక్? ఎక్కడ కొన్నావు?
నా బర్త్డే నేనే కొనుక్కుంటానా మామ?
ఎవరు కొన్నారు?
మేమైతే తెచ్చింది. బాగుంది టేస్ట్.
సిద్ధి ఎక్కడ కొన్నావు సిద్ధమ్మా?
మనం మిఠాయి వాళ్ళ ఇక్కడ మనం అప్పుడు తీసుకొచ్చాం కదా కేక్, దేనికి మిఠాయి వాళ్ళ రీసెంట్ గా ఒక బర్త్డే కాదు దేనికో తీ- ఆహా కాదు, ఆహా మనకి ఫైవ్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయినప్పుడు
ఉమా ఉమాకా? అయితే ఓకే.
Nine ninety
తెచ్చింది.
ఎంతైంది సబ్స్క్రైబర్స్ ఎంత?
nine ninety seven.
అక్క నాకు Link అన్న పంపి అక్క.
వావ్, ఇంకా త్రీ అయితే
వన్ థౌసండ్ అయిపోతుంది ఇంకా.
నీ నీ ఫోన్ ఓపెన్ చేయి, శ్రీమతి శ్రీవారి వెంట శ్రీమతి అని ఉంటుంది.
విత్ ఇన్ మినిట్స్ లో,
నేను నేను ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ చేస్తాను.
విత్ ఇన్ మినిట్స్ లో,
నేను చేస్తాను.
వెన్నెల హ్యాపీ బర్త్డే అని చెప్పండి. మీ నీ ఛానల్
చెప్పా నేను.
మీకు ఆ, ఓకే.
చెప్పావా? నీ ఛానల్
నేను చేస్తా నేను చేస్తా.
With in minutes లో.
Vennela happy birthday to you.
Thank you మామా.
Happy birthday to you.
Thank you మామా. Thank you మామా.
Happy birthday to you G.
Happy birthday to you.
నువ్వు కేక్ ఎక్కు తినకు జీ, కేక్ ఎక్కు తినకు.
అబ్బా మదనే వీడియో కాల్ చేసి
వెన్నెల
అవునన్నా నువ్వు కాదన్నా నేను నీకు సగమేలే, నా మాటే అలంటానే నేనే ఉంటాలే.
నేను నీలో సగమే.
జాబిల్లి రావే వెండి జాబిల్లి, నీలో నే ఉంటానమ్మా నీ. పేమెంట్ అమ్మా. Okay, thank you, bye.
ఇదేగా
మళ్ళా Venkata Swamy.
nine ninety Eight.
కొంచెం కొంచెం మాకు బ్లెస్సింగ్స్ ఏదో ఒక రూపంలో వస్తుంది అసలు.
Nine ninety ఎయిటా?
ఇంకా నేను చేపిస్తా వేరే.
వద్దు వద్దు, చేపించొద్దు, అవ్వాలి అదంతా అదే అవ్వాలి. మాకెవరు వద్దు వద్దు, మాకెవరు అవుతారో వాళ్ళంతా వాళ్ళే చేయాలి.
వాళ్ళే అవుతారు, వాళ్ళు చేస్తేనే అవుతుంది.
Nine ninety eight.
ఆగండి, చేయకు చేయకు, తీస్తున్నా తీస్తున్నా, అట్లనే ఉంచాలి. మనం రీఫ్రెష్ చేయకను, మనం మనం రీఫ్రెష్ చేయలేదు కదా. సునీత రండి,
నేను మొత్తం అది చేసేసాను.
తొందర చెయ్యబ్బా అన్నయ్యకి.
Video call
నువ్వు పన్నెండు తర్వాత పెడితే అది ఎల్లుండికి వెళ్తుంది.
వాట్సాప్లోకి వెళ్ళాలి.
నెక్స్ట్ డే అని పెడుతున్నావు కదా.
అక్క సైలెన్స్, అక్క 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 సైలెన్స్ అక్క, వీడియో తీస్తున్నాం, ఒక్క నిమిషం.
డేట్ ఫిక్స్
కలరింగ్ వద్దు వద్దు వద్దు, ఆగ, వీడియో కాల్ చేయండి. చేశారా?
నా దాంట్లో వాట్సాప్ కాల్ పోవట్లేదు.
అయ్యో అవునా, నాకు ఫోన్ వస్తా ఉంది, కరెక్ట్ టైంలో అన్నీ వస్తున్నాయి.
సరే, నీ నీ దాంట్లో చేయను అన్నాను
అన్న వీడియో కాల్ చేద్దరా? సో శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్ మరికొద్ది క్షణాల్లో ఉండవు. ఇలా ఇవ్వండి, మీరు కూడా చూడాలి కదా ఆయన. తీస్తున్నా తీసా తీసా తీసా.
చేయను అంటున్నారు.
అంత కేక్ కట్ చేద్దాం.
ఏ ఇక్కడ అన్నం చేసావా?
తొందరగా తొందరగా అన్నాను ప్లీజ్, తొందరగా.
నీ తాపత్రయం మదనకి అర్థమవుతులే.
ఎస్ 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 నేను రమ్మని చెప్పా అప్పుడే.
మధు చూడు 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 చూడు,
Triple nine.
Triple nine మధు అన్నయ్య,
ఎవరు చేస్తారో చూస్తున్నావునా? ఏయ్
అందుకే రమ్మని చెప్పా అన్నయ్య.
అక్కడ కేకులు కేకులు జరుగుతున్నాయి.
ఇప్పుడు కింద కానండి.
ఎవరు subscriber thousand subscriber, who is thousand subscriber?
దేవుడా దేవుడా ఎందుకు Madhu నీ మ్యూట్ పెట్టు వీడియో.
టెన్ ఫోర్టీన్ అయింది.
టెన్ ఫిఫ్టీన్ వరకు అయిపోతుంది థౌసండ్.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు, టెన్షన్ పడకు. ఇక్కడ ఒకేసారి ఏది డాష్ బోర్డ్.
ఒకసారి రీఫ్రెష్. టెన్
మధు నీది మ్యూట్ పెట్టు మధు, పిల్లల వాయిస్ అంతా వస్తుంది.
మళ్ళొకసారి కౌంట్ చేయండి. Okay. Ten, nine, eight, seven, six, five, four,
గట్టిగా అరవకండి, గట్టిగా అరవకండి బయటికి.
two, one.
అవ్వలే అవ్వలే,
అన్నయ్య thank you, thank you so much. మదన్నయ్య thank you, thank you so much వదినా.
కింద కేక్ ఉంది,
Chandu Madhu గారికి thank you and మా ఉమా సిస్టర్ కూడా thank you.
Please అక్క.
తగ్గేదేలే అసలు.
ఈరోజు డేటు, ఈరోజు ఏమారు, ఇవన్నీ డైరీలో రాసి పెట్టుకుంటూ కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత గుర్తొస్తాయి.
Thank you thank you
exactly వెయ్యి సబ్స్క్రైబర్స్.
ఓకే కంగ్రాచులేషన్స్ తల్లి, కంగ్రాచులేషన్.
thank you
so చాలా హ్యాపీగా ఉంది. Thank you. Yes, so thank you thank you thank you. అత్తని పెట్టు సోదరి
This is for you.
thank you Yoga.
And this is for me.
యోధ ఇచ్చింది, వేసింది
అది
యోధ డ్రాయింగ్ అంటే చూపించడానికి ఆ కేక్ తీసాను మంచిగా.
Celebrations తగ్గేదేలే ఇంకా రేపు.
వావ్, మండేలా ఆర్ట్ వేసింది.
తీయండి కేక్ అంతా తీయండి, స్లిప్ పడుతుంది.
సో కంగ్రాచులేషన్స్ తల్లి.
Thank you thank you.
Thank you, thank you అన్నయ్య.
ఇక ముందు కూడా మీరు అసలు ఇటువైపు వస్తే లైటింగ్ లేదు. సో ఇటు ఇక ముందు కూడా మీ ఛానల్ బాగా వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను.
అండ్ సబ్స్క్రైబర్స్ అందరికీ thank you అండి, thank you so much.
అండ్
ఎంత షార్ట్ టర్మ్ లో మమ్మల్ని అంటే సపోర్ట్ చేశారు, బ్లెస్సింగ్స్ ఇచ్చారు, విషెస్ చెప్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా రోజు మాకు బ్లెస్సింగ్స్ చేస్తున్నారు. So thank you, thank you so much everyone.
So channel starting రోజే చెప్పాను, మీ ఇంట్లో అమ్మాయిలాగా ఆశీర్వదించండి అని, ఆదరించండి అని. సో అలా మీరు అందరు ఆదరించినందుకు thank you so much అండి.
Really
Thank you thank you.
Yes, చాలా హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీగా కూడా ఉంది ఈరోజు.
ఓకే, Yes, ఆయన సపోర్ట్ లేకపోతే ఏది రాదు నిజంగా.
Thank you. నిజంగా యాక్చువల్లీ నేను ఎప్పటి నుంచో అంటే నాకు ఇవన్నీ ఇష్టము, కాకపోతే కరెక్ట్ వే సపోర్ట్ చేసేవాళ్ళు అండ్ ఎంకరేజ్ చేసేవాళ్ళు, నాకు గైడెన్స్ ఇచ్చేవాళ్ళు, సేఫ్టీగా సెక్యూరిటీగా అనేవాళ్ళు నాకు ఇప్పటి వరకు అంటే ఉన్నారు.
ఆనంద్ సైలెన్స్.
కానీ అంత ఎంటర్టైన్మెంట్ జోన్ ఇట్లా ఈ ఈ టైప్ ఆఫ్ మీడియా ముందు అనేది నాకు తెలియదు అసలు. బట్ మీ ఇద్దరు వచ్చిన తర్వాత నేను అన్ని ఎంజాయ్ చేస్తున్నాను అన్నయ్య. Thank you so much and thank you so much. అంటే
You know మీకు లైఫ్ లాంగ్ ఉంటాం తల్లి మేము.
తొలి ఏకాదశి రోజు ఛానల్ స్టార్ట్ చేసాము.
అంటే నిజంగా
ఇంతకు ముందే మా సునీత నాకు తిరుపతి ప్రసాదం ఇచ్చారు.
వెంకటేశ్వర స్వామి. అవును,
థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు.
ఓకే,
అంటే చాలా హ్యాపీగా ఉంది. చందు మధు గారు కూడా ఈ రోజు ఇక్కడ ఉండుంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యేటాడు.
ఇంకోటి పక్కనే ఉన్నాడు ఇప్పుడు.
సో పక్కనే ఉన్నారు ఆ, మధు అండ్ మా సిస్టర్ ఉమా కూడా thank you thank you so much.
And పాపం పిల్లల్ని మిస్ అవుతున్నాం, వాళ్ళు ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు.
ఓకే,
సో వాళ్ళు కొంచెం ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి తీసుకురాలేకపోయాము. బట్ వాళ్ళు వాళ్ళు చెప్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
నువ్వు ఎమోషనల్, నువ్వు అంతే.
ఇవి ఆనంద బాష్పాలండి.
Yes, life long life long నీకు మా ఎంత హెల్ప్ అవుతుందో అంత హెల్ప్ మేము చేస్తూనే ఉంటాం తల్లి.
Exactly. Thank you అన్నయ్య, thank you so much.
Grow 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 అంతే ఇంకా.
Thank you
Thank you.
Go and grow.
thank you అండి. All the best.
Thank you.
ఇలానే మీరు అందరూ తొందరగా అంటే మా ఇంటికి సిల్వర్ ప్లేట్, గోల్డ్ ప్లేట్, ఆ ప్లేట్ కాదు ఇప్పుడు దాన్ని ఏమంటారు, సిల్వర్ బటన్, గోల్డ్ బటన్ రావాలని కోరుకుంటున్నాము.
రావాలి బటన్.
Thank you thank you very much.
Okay, thank you.
Thousand thousand subscribers అయినందుకు యోధా మాకు ఇచ్చిన గిఫ్ట్ ఓన్ గా తను వేసిందండి.
ఇప్పుడే వేసింది చేసింది.
Thank you Yodha.
నేను ఎలాంటి gift ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేనే పెద్ద గిఫ్ట్.
Thank you
మతన్నయ్య,
yeah
Venu గారికి వేణు గారికి హార్ట్ఫుల్ కంగ్రాచులేషన్స్, థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయినందుకు. ఇంకా వీళ్ళు కూడా ఫాస్ట్ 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 గా డెవలప్ అవ్వాలని, ఇంకా టెన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ తొందరగా అయ్యి వాళ్ళు కూడా మాకు పార్టీ ఇవ్వాలని చెప్పి హార్ట్ఫుల్ గా కోరుకుంటున్నాను.
thank you thank you అండి.
thank you అక్క, thank you so much.
Thank you.
అందరం ఒకటే ఫ్యామిలీ, యూట్యూబ్ ఫ్యామిలీ.
ఇది మాత్రం హైలైట్ అసలు.
మా యూట్యూబ్ ఫ్యామిలీకి పెద్ద ఎవరంటే మా చందు బ్రో.
లాస్ట్
అయ్యో
మధురేడా అయిపోయింది.
మళ్ళీ చెప్తా, మళ్ళీ చెప్తా.
ఇప్పుడు చెప్పక పేరు చెప్పు.
సరే, ఇంకో చిన్న మాట, మా
కాదు, రెండు
ఆ చెప్పు.
చందు బ్రో యోయో ఎట్లనో మా మధు బ్రో కూడా నెయ్యి వేస్తారు, నెయ్యి వేస్తారు.
మా
కాదు, మొన్ననే కమ్యూనిటీలో నో అన్నాడు.
గో అంటాడు, మొత్తానికి గో అంటాడు.
లేదండి, నిజంగా వాళ్ళు
కాదు, చందు మధు ఇద్దరు ఒకళ్ళ పేరు చెప్పి ఒకళ్ళ పేరు చెప్పలేదు అనేది ఏముండదు. చందు అంటే మధు, మధు అంటే చందు.
రియల్లీ
సీరియస్ గా చెప్తున్నా నేను. సో
అలా ఒక పేరు చెప్పి తప్పించుకున్నాను.
నేను అందుకోసం ఎప్పుడు సీఎం అని పిలుస్తా. సీఎం అంటే చందు మధు ఇద్దరు వచ్చేస్తారు. అందుకోసం సీఎం సీఎం.
అది మాత్రం నిజము. సో వాళ్ళిద్దరిని వేరు చేసి నేను మాట్లాడదలుచుకోలేదు. చందు మధు అంతే.
Yes.
మా మా యూట్యూబ్ కి హెడ్ అయితే వాళ్ళే.
ఎగ్జాక్ట్లీ అండి, నిజంగా
వాళ్ళని మేము ఫాలో అవుతున్నాం, వాళ్ళు మమ్మల్ని ఫాలో చేసుకుంటున్నారు.
గైడెన్స్ ఇస్తున్నారు వాళ్ళు మాకు.
ఎక్కడ అన్నా బదులు ఫాలో అవ్వాలంటే
రండి మీరు కూడా, రండి మీరు కూడా.
సో
We all follow you.
So hearty congratulations.
Thank you, thank you madam, thank you అక్క, thank you.
మీకు అక్క చెల్లి ఇంకో చెల్లి ముగ్గురు చె- ఇద్దరు, ఒక అక్క ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు మీకు.
మంచి మంచి కంటెంట్స్, మంచి మంచి వ్లాగ్స్, మంచి మంచి షార్ట్ వీడియోస్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఇలాగే ఫన్నీ ఫన్నీగా
గందరగోళంగా ఉంది అసలు. బ్లాగులు అయితే ఎట్లా అయితే వచ్చినారు
ఇక రావాలి. రా రా
యోదా డాడీ వాళ్ళ ఫోటో దింపవా?
ఇప్పుడు
మన ఫోన్లో దింపు, వాళ్ళ ఫోటో దింపు, నేను వీడియో తీస్తున్నా. ఆ, చెప్తారా వీడియో వీళ్ళ గురించి ఏమన్నా వీడియోలో?
చెప్తారుగా అమ్మ, ఇంకేంటి చెప్తారు.
Short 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 madam.
ఒక్క నిమిషం.
ప్లీజ్, నేను ఒప్పుకోలేను నేను.
ప్రే ప్రేమ ఉన్న వాళ్ళ మీద పడుతుంది అన్నట్టుగా చూడు.
ఆగండి.
అమ్మో అన్నయ్య, ఇంత స్పైసీ చేసేసిండ్రు.
స్పైసీ లేదు.
ఏముండదు స్పైసీ, నువ్వు మామూలు ఉండదు, తిను కుమ్మేను ఇస్తున్నా.
Onions onions onions
Onions
onions onions onions onions.
ఇప్పుడు తిను, టేస్ట్ ఎలా ఉంది?
Watering వచ్చేస్తుంది నాకైతే. ఎప్పుడెప్పుడు తిందామని, కానీ పట్టుకుంటే కాలుతుందేమో అని భయం తినట్లేదు.
బాగుందా? Thank you. కాలుతుందా?
బాగా
ఫ్లేవర్ అయితే తెలుస్తుంది. రైస్ ఎలా కుక్ అయ్యిందో తెలియదు.
డాడీ ఫోన్ ఇది అది వద్దు నాకు, అది చిరాకు.
ముక్క పెట్టుకోవాలి మొత్తం
సూపర్,
ఎ- ఎలా ఉంది నేను?
తినలేదు.
చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది అసలు.
పీస్ పెట్టు చూడు.
ఫ్రై మంచిగా ఫ్రై
అవునా? కాలుతుంది అయినా సరే తినాలి తినాలి.
బాగా.
అందుకే అన్నయ్యతో హోటల్ పెట్టియాలనుకుంటున్నా. Only dum biryani hotel, only non veg.
Pieces అయితే చాలా సాఫ్ట్ గా కుక్ అయిపోయింది అసలు.
బయట టీవీ నాన్ వెజ్ హోటల్.
పీస్ తిన్నా అసలు
ఇక్కడ నుంచి తీసుకొని తిన్నా నేను. కాలుతుంది అన్నయ్య, పెద్దది రాదు, కష్టం.
కొంచెం కొంచెం తీసుకో.
మామ
కాలుతుందంట.
నిజంగా
ఎలా అనిపించింది చందు అన్న చేసే బిర్యానీ బయట ఎలా ఉంది?
అన్నయ్య అసలు ఆపరా?
ఆపను, నువ్వు తినాల్సిందే. ముక్క కొరికింది.
Super, నిజంగా మాటలు లేవండి, చాలా బాగుంది.
Thank you so much. Thank you.
ఫుడ్ ఎంజాయ్ చేస్తా ప్లీజ్.
Happy
అంటే బాగా అంతే.